పెడత పెడతా ముద్దు పెడతా కొంగు చాటు పొంగులెడతా రా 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 నా రాజా. ఆరు అడుగుల అందగాడ చిలిపి చేష్టల చిన్నవాడ నీదేరా ఈ రోజా.
కడత కడత తాళి కడత ఒంటి నిండా నగలు పెడత నీవేలే నారాణి. కసిని పెంచే కన్నె సోకు కాకినాడ పూతరేకు నాదేలే పూబోని. చిలక
తలుపు తలుపు
ఏడు జన్మల బంధం మనదని తెలుసుకుంటేనే చిలక, ఆ పంతులు మాటే విన్నాను, నా సర్వం నీవనుకున్నాను. అగ్ని సాక్షిగా తాళి కట్టిన మొగుణ్ణి నేను రచ్చవదా, నిన్ను చంపి సమాధి చేస్తారా, ఆ సమాధిపై నిద్రపోతారా. నన్ను వదిలి వెళుతున్నావా, మన ప్రేమకు పంచరు వేస్తావా, మన స్టోరీ ట్రాజడీ చేస్తావా?
పెళ్లి వాడికి చేశారు, మన ప్రేమ హాటుకే వదిలారు,
నా కొంప నిలువు నా ముంచారు చిలక.
పెడత పెడతా ముద్దు పెడతా కొంగు చాటు కొంగులెడతా రా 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 నా రాజా.
కడత కడత తాళి కడత ఒంటి నిండా నగలు కడత నీ బెల్లే నారాణి.
అందంలో ఆ మన్మధుడైన బలాదూరు నీ ముందు, అబ్బా ఎవరికుందిరా నీ ఫేసు, హీరోలకి హీరో నువ్వు బాసు.
పొట్టి కత్తెర పొడుగు దువ్వెన నువ్వు నేను అయితే ఈ బార్బరు అక్బరు అవుతాడు, ఈ పిలకు పిలక గొరిగేస్తాడు. కళ్ళ ముందే నీ ఉండకూడదు, నువ్వుంటే శాంతే ఉండదు, నువ్వు చస్తే ఏ బాధ ఉండదు. నికార్సు ప్రేమకు కటింసు లేదులే, లోకంసు మొత్తమే ఫిట్టింగ్సు బాధలే, ఎండింగ్సు లేదులే.
పెడత పెడతా ముద్దు పెడతా పొంగు చాటు పొంగులెడతా రా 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 నా రాజా.
అరెరెరెరె, కడత కడత తాళి గడత ఒంటి నిండా నగలు పెడత నీవేలే నారాణి.
అయ్యయ్యయ్యయ్యో, నీదేరా ఈ రోజా.